ఆ విధంగా లింగంపల్లి రామచంద్ర గారు కూడా మాకు తోడ్పడడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
సాంప్రదాయ యాదగిరన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ రాండి. ఓకే, ప్రజెంట్ ఆర్టీఐ మెంబర్గా ఉన్నటువంటి అభిగౌడ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. అదేవిధంగా జనగామ జిల్లా ఉద్యమంలో పనిచేసినటువంటి మాజీ, అదేవిధంగా జనగామ జిల్లా ఉద్యమం విద్యార్థి నాయకునిగా పనిచేసినటువంటి మాజీ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవనీయులు పెద్దలు, జర్నలిస్ట్, కవి, సామాజిక విశ్లేషకులు ఈ పుస్తకం గురించి మాట్లాడవలసిందిగా కట్కోజల ఆనందస్వారి ఆనందాచారి గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
సభాధ్యక్షులు నక్కా సురేష్ గారు, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరికీ, ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలు, చిన్నలు, విద్యార్థులు, మీ అందరికీ మీ అందరికీ కూడా నమస్కారం. జనగామ జిల్లా జనగామ జిల్లా ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా ఒక ఉత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి జనగామ జిల్లా యువతకు విద్యార్థి ఈ సభకు అనేక మంది విద్యార్థులు వచ్చారు. పిల్లలు, మీరు ఒక ఐదు నిమిషాలు మాట్లాడకుండా ఉంటే నేను మాట్లాడతాను, మీరు మాట్లాడుతుంటే నేను కూర్చుంటాను. ప్లీజ్ ప్లీజ్ అమ్మాయిలు, ఒక్క రెండు నిమిషాలు మా ఓపిక. మీరు మాట్లాడకుండా ఉంటేనే నేను మాట్లాడతాను, ఎందుకంటే మీరు వినాలి కదా, మీకోసమే మాట్లాడుతాను. ఈరోజు జరసం ఆధ్వర్యంలో మళ్ళీ మాట్లాడుతున్నారు, ఎందుకంటే నేను ముప్పై రెండేళ్ళు టీచర్గా పనిచేశాను. ఎవరెవరు మాట్లాడుతున్నారో నేను చూస్తున్నాను.
ఆగండి ప్లీజ్. జన జనగామ రచయితల సంఘం పూనుకొని సాగుబాటు అనేటువంటి కవితా సంకలనాన్ని ఈరోజు ఆవిష్కరించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. జరసం మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. పిల్లలు, మీకు మీరు తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం, ఈ పుస్తకాలు ప్రచురించి కవిత్వం రాసి పాటలు రాసి ఎందుకు వీళ్ళు ఈ ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు అని అంటే, మనం ఎందుకు పుట్టాము, ఎందుకు చదువుకుంటున్నాం, ఎందుకు పెరుగుతున్నాం, రేపు ఏమవుతాము, ఈ అయ్యేలోపు మనం ఏం చేయాల్సి ఉంది అని చెప్పటం కోసమే ఆ సాగుబాటు పుస్తకం అనేది వేశారు. ఇవి తెలుసుకోవటం చాలా అవసరం. జనగామ నేల చాలా చాలా గొప్ప చైతన్యం కలిగినటువంటి నేల. ఈ నేలలో మీరందరూ కూడా జన్మించినందుకు గర్వపడాల్సినటువంటి నేల. ఎందుకంటే ఎందుకంటే తెలంగాణ మొత్తంలో తెలుగుకు ఒక అద్భుతమైనటువంటి కావ్య గౌరవాన్ని, ప్రజా కావ్య గౌరవాన్ని అందించినటువంటి పాల్కురికి సోమనాథుడు జన్మించినటువంటి నేల. రాజుల కోసం కావ్యాలు రాస్తూ, కవిత్వం రాస్తూ రాజుల పంచన చేరిన కవులకు వ్యతిరేకంగా మీకు నేను అంకితం ఇవ్వను అని చెప్పి తన ఇష్ట దైవానికి అంకితం ఇచ్చినటువంటి పోతన జన్మించినటువంటి నేల. అంతేకాదు, ధిక్కార కలం కాళోజీ నారాయణరావు గారు సంచరించినటువంటి నేల. ఇంకా అనేక మంది గొప్ప గొప్ప మహాకవులు, మేధావులు, ఆలోచనా పరులు జన్మించినటువంటి నేల. అందుకోసం మీరందరూ కూడా గర్వపడాలి. గర్వపడటం అంటే ఏమిటి? వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళు ఏం చేసిండ్రో తెలుసుకోవాలి, వాళ్ళు ఏం చేయబట్టి మనకి ఈరోజు ఈ జెండా పట్టుకొని సగర్వంగా వీధుల్లో తిరగటానికి వచ్చినటువంటి స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ మనకు ఎలా వచ్చింది? ఊరికే రాలే, ఊరికే రాలేదు. ప్రాణాలు త్యాగం చేశారు, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారు.
వాళ్ళు ఏమీ ఆలోచించలేదు, మా వచ్చే తరాలు చాలా సుభిక్షంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి, స్వాతంత్ర్యాన్ని అనుభవించాలి, ప్రజాస్వామ్యాన్ని అనుభవించాలి, సౌభాగ్యంగా జీవించాలి అని వాళ్ళు కృషి చేశారు, త్యాగం చేశారు. వాళ్ళు అట్లా జీవితాలనే త్యాగం చేసినటువంటి దాని ఫలితంగానే మనం ఈరోజు కళాశాలలకు, పాఠశాలలకు ఉన్నత చదువులు చదివి అభివృద్ధి చెందేటువంటి దశలో ఉన్నాం. కాబట్టి మన చరిత్ర మనకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ చరిత్రను తెలుసుకొని మనం ఏ రకంగా ముందుకు పోవాలో తెలియజేసేదే ఈ సాగుపాటు కవితా సంగ్రహం. ఇందులో తొంభై మంది కవులు అద్భుతమైనటువంటి కవిత్వం రాశారు. అద్భుతం అంటే అద్భుతం అంటే ఏమిటి? పలవరించిపోయేది కాదు. ఈ సమాజం కోసం, సమాజంలో జరుగుతున్నటువంటి బాధల కోసం, ఈ బాధలు పోవాలని, పరిష్కారం దొరకాలని తపనతోని రాసినటువంటి కవిత్వం ఆ సాగుపాటు పుస్తకంలో ఉంది. మీకు తెలుసు, యూట్యూబ్లో ఒక మనిషిని, ఒక స్నేహితుడిని చంపేసి ముక్కలు చేసి ఏ విధంగా పారేయొచ్చు అని చూస్తూ పెరుగుతున్నటువంటి యువత ఈనాడు సమాజంలో పెరిగిపోయింది. ఆడపిల్లలు కనపడగానే అత్యాచారం చేసి హత్య చేసేటువంటి దుర్మార్గమైనటువంటి సంస్కృతి ప్రబలిపోతుంది.
ఓకే. జనగామ జిల్లా పోరాటంలో పనిచేసినటువంటి రామేశ్వరాచార్య గారు విశ్వకర్మ సంఘం రాష్ట్ర రాష్ట్ర బాధ్యులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం.
ఇవన్నీ కూడా
అదేవిధంగా జనగామకు ఐకాన్గా ఉన్నటువంటి ప్రజా వైద్యులు డాక్టర్ రాజమౌళి సార్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
సో విద్యార్థినులను నడి రోడ్డు మీదనే ప్రేమించలేదని చంపేస్తున్నటువంటి ఆలోచనలు ప్రబలుతున్నటువంటి సమాజం ఉంది ఒకవైపు. విద్యార్థులు మీరు చూడండి, స్నేహితులు స్నేహితులో కాదో తెలుసుకోవడం కష్టంగా ఉంది. ఎవరు ఎప్పుడు ఏం చేస్తారో, ఎలా మోసం చేస్తారో, ఎలా హత్య చేస్తారో, ఎంత దుర్మార్గానికి పాల్పడతారో అర్థం కాని పరిస్థితులు సమాజంలో ఉన్నాయి. తల్లిదండ్రులు ఎంతో ఆశలతో పెంచినటువంటి మీరు వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పెరగకపోతే ఎంత బాధను, వేదనను అనుభవిస్తారు.
మీకు మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి దుర్మార్గమైనటువంటి సాంస్కృతిక కాలుష్యం మన సమాజంలో ఉంది. ఒక జనగామే కాదు, మన దేశం మొత్తం కూడా అలాంటి సమాజం నిర్మితం అవుతున్న తరుణంలో సాగుబాటులో కవులు, రచయితలు, కళాకారులు ఏం చెప్పారు? ఒక ఉన్నతమైన సమాజం కావాలని చెప్పారు. అందరూ బాగా ఉండేటువంటి సమాజం కావాలని చెప్పారు. ఈ దుర్మార్గాలన్నీ తీసేసే సమాజం కావాలని చెప్పారు. అంతేకాదు, వీటన్నిటికంటే ప్రమాదకరమైంది ఇంకొకటి కూడా ప్రబలుతోంది సమాజంలో. అది కులం, మతం అనేటువంటి దురహంకారము, వివక్షత కొనసాగుతుంది. నువ్వే కులం అని అడిగి వాళ్ళను హీనంగా చూస్తున్నటువంటి సమాజం. మీరు మొన్ననే వార్త చూస్తుంటారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ప్రధాన న్యాయమూర్తినే అతను దళితుడు అనేటువంటి ఒక దుర్మార్గమైన వివక్షతతోని బూటు విసిరేదానికోసం ప్రయత్నం చేశారు. ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి, ఆమెను పార్లమెంటుకు రావడానికే అర్హత కల్పించలేదు. రామ్నాథ్ కోవింద్ మన మాజీ రాష్ట్రపతి, అతన్ని గుడి లోపలికి రానివ్వలేదు. ఇది వివక్షత కులపరంగా జరుగుతోంది. ఇది కేవలం వాళ్ళకి జరిగితేనే స్పందించేటువంటి వాళ్ళు లేరు. ఇక సామాన్యులను గ్రామాల్లో అనేకమైనటువంటి చిత్రహింసలు పెడుతున్నారు, చంపుతున్నారు, ప్రేమించారని చంపుతున్నారు, పెద్ద చదువు చదివాడని చంపుతున్నారు. ఇలాంటి వివక్షత సమాజంలో ఉంది. ఇంకొకటి కూడా ఉంది, దీన్ని సమర్థించేటువంటి మతోన్మాదం కూడా ఈ సమాజంలో పెరిగిపోతుంది. వాడు ఏ మతం, వాడు అన్యమతం అయితే అతన్ని ఉండటానికి వీల్లేదు, హీనంగా చూడాలి అనేటువంటి ఆలోచనలు పెరుగుతున్నటువంటి సందర్భంలో జనగామ రచయితల సంఘం సాగుబాటు అనే కవి సంఘ కవితా సంకలనం తీసుకొచ్చి ఈ సుమ సమాజం సమసమాజంగా ఏర్పడాలి, అందరూ సమానం అనేటువంటి సమాజం ఏర్పడాలి, అందరూ బాగా చదువుకునే కుల వివక్షత లేని సమాజం ఏర్పడాలని కోరుకున్నారు. అట్లా కోరుకున్నందుకు మీ జనగామ వారసత్వానికి, కవులకు, రచయితలకు, కళాకారులకు, మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి నన్ను సామ్రాజ్య యాదగిరి, మా సురేష్ గారు వీళ్ళందరూ పిలిచారు. మా జనగామలో మేము ఇలాంటివి చేస్తున్నాం గొప్ప కార్యక్రమాలు, మీరు వచ్చి మాట్లాడాలి, మీ మమ్మల్ని పలకరించాలంటే కేవలం ఈ జనగామ మిత్రులను, కవులను, రచయితలను, యువతను కలుసుకోవడానికి వచ్చాను. వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఈ ఆలోచనలు ముందుకు తీసుకుపోయి జరసంకు మరియు మిగతా మిత్రులందరికీ కూడా మద్దతు ఇవ్వాల్సిన కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, సారు వ్యయ ప్రయాసలకు వచ్చి అక్కడ హైదరాబాద్ నుంచి మన దగ్గర.